పాలనను అంతమొందించడానికి తెలుగుదేశం, జనసేన పార్టీలు ఉమ్మడిగా ఎన్నికలకు వెళ్తున్నాయని పాలకొల్లు ఎమ్మెల్యే nimmala ramanaidu తెలిపారు. నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారం ప్రారంభించిన ఆయన అన్ని వర్గాల సంక్షేమాన్ని కాలరాసిన జగన్ ప్రభుత్వాన్ని కూలదోయడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని, నిరంతరం ప్రజా సమస్యల పట్ల స్పందిస్తూ వారికి నిత్యం అందుబాటులో ఉండే తనను ప్రజలు మరోసారి ఆశీర్వదించాలని కోరారు.
మన పాలకొల్లు మన రామానాయుడు ఇంటింటికి పాదయాత్ర కార్యక్రమం ఈరోజు యలమంచిలి మండలం కంచుస్తంభపాలెంలో ప్రారంభమైనటువంటి సందర్భముగా ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నూట నలభై సంక్షేమ కార్యక్రమాల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రద్దు చేసినటువంటి వ్యక్తి. ఈ రోజు కూడా నేను పాదయాత్రలో ఇంటింటికి వెళ్తూ ఉంటే మాకు రెండు కరెంటు బిల్లులు ఉన్నాయని మా పెన్షన్ పీకేశాడు, మాకు మూడు వందల అడుగులు ఇల్లు ఉందని చెప్పి మా రేషన్ కార్డు పీకేశాడు. మా చేత రేపు రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే మళ్ళీ పాలకొల్లు నియోజకవర్గంలో ఆ ఇరవై శాతం పది శాతం ఏవైతే మిగిలిన బ్యాలెన్స్ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ పూర్తి చేసుకుని మళ్ళీ పాలకొల్లు నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అభివృద్ధిలోను సంక్షేమంలోనూ కూడా అగ్ర స్థానంలో నిలిపేటువంటి విధంగా మరి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మరి దయవుంచి ప్రజలందరూ కూడా మరి ఆశీర్వదించి సైకిల్ గుర్తుపై ఓట్లేసి గెలిపించాలని చెప్పి పాలకొల్లు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మీ సేవకుడిగా, మీ దాసుడిగా.